నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలు రకాల సమస్యలపై వచ్చిన అర్జీదారుల నుండి అర్జీలు స్వీకరించారు. సమస్యలు పరిష్కరించే విధంగా సంబంధిత శాఖల అధికారులకు తెలియజేసి సమస్యలకు పరిష్కార మార్గం చూపుతామని అర్జీదారులకు తెలియజేశారు. మండల ప్రజలు ప్రతి సమస్యను నెల్లూరు కలెక్టర్ కార్యాలయానికి తీసుకెళ్లకుండా మండల కార్యాలయాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలోనే అర్జీలు ఇవ్వాలని సూచించారు. ప్రతి సమస్యకు మండల స్థాయిలో పరిష్కారం చూపుతామని, ఈ అవకాశాన్ని మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ వరప్రసాద్, ఎంఈఓ టు మల్లయ్య, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. ప్రతి సోమవారం కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఎండిఓ ఆఫీసులో అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులో అయితేనేమి ప్రజా విజ్ఞప్తుల దినం జరుపబడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నెల్లూరు దాకా పోకుండా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మండల పరిధిలోనే పరిష్కరించుకునే దానికి మేమైతే ప్రయత్నాలు చేస్తాము. కాబట్టి వాళ్ళు ఎవరికైనా సమస్యలు ఉంటే వాళ్ళను డైరెక్ట్గా ప్రజా విజ్ఞప్తుల దినమైతే ఇక్కడ జరుపబడుతుంది. కాబట్టి ప్రతి సోమవారం కూడా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మన మండల ప్రజలు అర్జీలు తీసుకొచ్చి ఇక్కడే మాకు ఇస్తే మేము అదైతే పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఈ విషయము కూడా అందరికీ తెలియపరచుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.